శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ప్రతి మనిషి కష్టాల పాలైన వారికి, అనాథలకు, వికలాంగులకు, అన్నార్తులకు, దుఃఖితులకు తప్పకుండా సేవ చేయాలి. యోగ్యత లేని వారికి దానం చేయడం తామసమవుతుంది. గర్వము, గౌరవము కోసము చేసే దానము రాజసమవుతుంది. అలాంటి దానాలు వారి పతనానికే దారితీస్తాయి. లేమితో బాధపడుతున్న ఏ ప్రాణికైనా, మనిషి కావచ్చు, పశుపక్షాదులు కావచ్చు, వేటికైనా సరే మనం చేసే దానం వల్ల మనకు కలిగే పుణ్యము అనంతమైనది. భగవంతుని యొక్క దయా కరుణ మనపై ఉన్నట్లయితే రాళ్ళు కూడా రత్నాలుగా మారతాయి. పూర్వకాలంలో ఒక ఉత్తమ మహానుభావుడు ఉండేవాడట. తనకున్న దాంట్లో యజ్ఞాలు చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ చివరికి బీదపడిపోయాడు. లేమితో బాధపడుతూ ఉన్నాడు. తినడానికి కూడా కష్టమైన పరిస్థితి ఏర్పడింది. అలాంటి పరిస్థితులలో ఒకనాడు ఆయన భార్య, ఏవండి, మనకు తిండి గడవడమే కష్టంగా ఉంది, మీరు చేసినటువంటి యజ్ఞాల వల్ల, దాన ధర్మాల వల్ల కలిగినటువంటి పుణ్యాన్ని పక్క నగరంలో ఉన్న ఒక ధనవంతుడు కొంటాడట. ఆయన దగ్గరికి వెళ్ళి పుణ్యాన్ని అమ్మి డబ్బు తీసుకొచ్చినట్టయితే మన కాలం గడుస్తుంది అని సలహా ఇచ్చిందట. అందుకు ఆ మహానుభావుడు ఒప్పుకోలేదు. కానీ లేమి వల్ల తిండికే కష్టమవుతున్న రోజులలో తను ఎలాగూ కష్టపడవచ్చు, కానీ భార్యను కష్టపెట్టడం ఇష్టం లేదు. అందుకే భార్య కోరిక మేరకు పక్క నగరానికి వెళ్ళి తాను సంపాదించినటువంటి పుణ్యాన్ని అమ్మాలని నిర్ణయించుకున్నాడట. ఆ నగరానికి పోవడానికి సిద్ధపడ్డాడు. ఈనాడులాగా ఆనాడు ప్రయాణ సౌకర్యాలు లేవు కాబట్టి కాలిబాటనే వెళ్ళాలి, బహుదూరము. అందుకే ఆయన భార్య 4 రొట్టెలను చేసి సద్దిగా కట్టి ఆ మహానుభావుడికి ఇచ్చింది. సూర్యోదయం కంటే ముందే సద్ది మూటతో పక్క నగరానికి బయలుదేరాడు. నగరము దగ్గరలో ఏ వ్యాపారస్తుడైతే పుణ్యాన్ని కొనడానికి సిద్ధంగా ఉన్నాడో ఆ నగరానికి దగ్గరలో ఒక చెరువు కనిపించింది. కాలకృత్యాలను తీర్చుకొని స్నానాధికాలు ముగించి ఆ రొట్టెలు తినడానికి మూట విప్పాడు. తినడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. అంతలోనే ఎన్నాళ్ళ నుంచి తిండి లేదో బక్క చిక్కిపోయినటువంటి ఒక కుక్క అక్కడికి వచ్చింది. అది చూసినటువంటి ఆ మహానుభావుడు జాలిపడి తనకున్న 4 రొట్టెలలో ఒక రొట్టిచ్చాడు.
ఆ కుక్క గబగబా రొట్టెను తినేసింది. ఆకలితో ఉంది కాబట్టి ఇంకా ఆకలి తీరలేదు అన్నట్టుగా అక్కడే నిలబడి ఉంది. అది గమనించినటువంటి ఈ ఉత్తముడు రెండవ రొట్టె, మూడవ రొట్టె, నాలుగవ రొట్టె, తన దగ్గర ఉన్నటువంటి రొట్టెలన్నీ వేశాడు. అప్పుడు ఆ కుక్క తృప్తిగా తిని తోకాడించుకుంటూ వెళ్ళిపోయింది. అదే మహాప్రసాదం అనుకున్నాడు. సంతోషంగా నగరానికి బయలుదేరాడు. ఎవరైతే పుణ్యాన్ని కొనాలనుకున్న వ్యాపారస్తుడున్నాడో ఆయన ఇంటికి వెళ్ళాడు. వెళ్ళగానే విషయం తెలుసుకున్నటువంటి ఆ ధనవంతుడు, మధ్యాహ్నం రండి, నాకు కొంచెం పని ఉంది అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు ఈ మహానుభావుడు ఒక దగ్గర విశ్రమించాడు. ఇలా పుణ్యాన్ని అమ్మడానికి వచ్చినటువంటి వ్యక్తి గురించి తన భార్యతో ఆ వ్యాపారస్తుడు చెప్పాడు. మరి పుణ్యాన్ని అమ్మడానికి వచ్చాడు, కొందామా లేదా అని సలహా అడిగితే ఆ ఇల్లాలు మహాపతివ్రత. ఆమంది, ఈరోజు ఆయన సంపాదించిన పుణ్యాన్ని కొందాం అని చెప్పింది. సరే అన్నాడు. మధ్యాహ్నం అవుతుంది. నిర్ణీత సమయానికి ఈ మహానుభావుడు ఆ వ్యాపారస్తునింటికి వెళ్ళాడు. వెళ్ళగానే ఆ వ్యాపారస్తుడు అన్నాడు, మీరు సంపాదించినటువంటి పుణ్యంలో ఈరోజు సంపాదించిన పుణ్యాన్ని మీరు అమ్మాలనుకుంటే నేను కొంటాను అన్నాడు. మరి దానికి ఏమిస్తారు అని ఉత్తముడు అడగగా, దానికి సరిపడే వజ్రాలు, రత్నాలు, మణులు, మాణిక్యాలను ఇస్తానని వ్యాపారస్తుడు చెప్పాడు. ఈరోజు ఏ యజ్ఞం చేయలే, నాకు పుణ్యం ఎలా కలిగిందా అని ఆలోచిస్తూ ఆ మహానుభావుడు ఆ వ్యాపారస్తునితో అన్నాడు, ఈరోజు నేను ఏ యజ్ఞం చేయలేదు, దాన ధర్మాలు చేయలేదు, మరి ఈరోజు నేను ఎలా పుణ్యం సంపాదించాను అని అడిగాడట. అందుకు ఆ వ్యాపారస్తుడు అన్నాడు, మా భార్య మహాపతివ్రత. మీరు వచ్చే దారిలో నగరము సమీపంలో ఉన్న చెరువు దగ్గర మీరు తినడానికి తెచ్చినటువంటి 4 రొట్టెలను కుక్కకు దానం చేశారు. దానివల్ల కుక్క సంతృప్తిపడి వెళ్ళిపోయింది. ఆ దానం నేను కొంటాను, మీరు ఇష్టమైతే అమ్మండి అన్నాడట. సరే అన్నాడు మహానుభావుడు. ఆ వ్యాపారస్తుడు ఆ 4 రొట్టెల బరువుతో సమానమైన రొట్టెలను చేయించి త్రాసు తెప్పించి ఒక పల్లెంలో రొట్టెలు పెట్టాడు. ఇంకొక పల్లెంలో ఆ రొట్టెలు తూగడానికి మణులను, రత్నాలను, వజ్రాలను వేస్తూ ఉన్నాడు. ఎన్ని వేసినప్పటికీ రొట్టెలున్న పల్లెము కిందనే ఉంది. ఈ వజ్రాలు వేస్తున్నటువంటి, ఈ సంపద వేస్తున్నటువంటి పల్లెము పైకే ఉంది. తన దగ్గర ఉన్నటువంటి రత్నపు మూటలన్నింటినీ కూడా తెచ్చేశాడు. అయినా రొట్టెలు ఉన్నటువంటి పల్లెము పైకి లేవటం లేదు.
అది చూసినటువంటి మహానుభావుడికి ఆశ్చర్యం వేసి, క్షమించండి, ఇక నా పుణ్యాన్ని నేను నమ్మనని చెప్పేసి ఇంటికి ప్రయాణమయ్యాడు. ఇంటికి వట్టి చేతులతో ఎలా వెళ్ళాలి? తన భార్య ఏదో ఆశిస్తూ ఎదురు చూస్తూ ఉంటుంది అనుకుంటూ తానెక్కడైతే చెరువు గట్టున రొట్టెల మూట విప్పాడో ఆ స్థలంలో ఉన్నటువంటి రాళ్లను, గాజు ముక్కలను తన ఉత్తరీయంలో మూటగా కట్టుకొని ఇంటికి బయలుదేరాడు. ఇల్లు చేరిన తర్వాత భార్యతో అన్నాడు, మనము భోజనం చేసేంత వరకు ఈ మూట విప్పకూడదు, నాకు కొంచెం పనుంది, గ్రామంలో వెళ్ళి చూసుకొని వస్తానని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఏదైతే చేయకూడదంటారో అది చెయ్యాలని తపన పడుతూ ఉంటాం మనం. అలాగే భార్య ఈ మూట ఎందుకు విప్పి చూడకూడదని అన్నాడు అని తొందరలో ఆ మూట విప్పింది. విప్పగానే జిగేల్మని మెరుస్తూ రత్నాలు, వజ్రాలు, ముత్యాలు అందులో ఉన్నాయి. మహా సంతోషంతో ఆ మూటను యథాతథంగా ఉంచింది. భోజన సమయానికి భర్త ఇంటికొచ్చాడు. ఇన్ని రత్నాలు, మణులు, మాణిక్యాలు ఎక్కడి నుండి తెచ్చారని అడిగింది. అందుకు ఆయన, ఏం వేలాకోలం చేస్తున్నావా, అందులో రాళ్ళు తప్ప ఏమీ లేవన్నాడు. అందుకు ఆమె వెటకారం కాదు, నేను స్వయంగా చూశాను అని చెప్పింది. మూట విప్పి చూయించింది. ఆ పెద్ద మనిషి ఆనందంతో ఆశ్చర్యంలో మునిగిపోయాడు. తన ప్రయాణంలో జరిగినటువంటి విషయమంతా తెలియజేశాడు. భగవంతునికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఈ కథ యొక్క ఉద్దేశం ఏమిటంటే, కుక్కలాగా లేమితో బాధపడుతున్న వారు ప్రపంచంలో అనేక మంది ఉన్నారు. ఏ ప్రాణికైనా దానం చేసినట్టయితే అనంతమైన పుణ్యం లభిస్తుందని ఈ కథ ద్వారా మనకు అర్థమవుతుంది. భగవంతుని దయాకరుణ వల్ల ఆ ఉత్తముడు తన ఉత్తరీయంలో కట్టుకొచ్చినటువంటి రాళ్ళు రప్పలు మనులు రత్నాలుగా మారిపోయాయి. ఆయన లేమి తొలగిపోయింది. సకల సంపదలు కలిగి సుఖంగా జీవించాడు. అందుకే మనుషులమైన మనం దీనులకు, దుఃఖితులకు, ఆర్తులకు, అనాథలకు, అవసరమైన వారికి దాన ధర్మాలు చేయడం ఉత్తమం. కష్టకాలంలో చేసినటువంటి దానము ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. భూకంపాలు, వరదలు, కరువు కాటకాలు ఏర్పడి ఆపదలో ఉన్నటువంటి అన్నార్తులను ఆదుకొని పిడికెడన్నం వాళ్ళకు అందించినట్టయితే అనంతమైన పుణ్యం కలుగుతుంది. అందుకే కష్టకాలంలో ఎవరున్నా, మనుషులున్నా పశుపక్షాదులున్నా తనకున్న దాంట్లో దానం చేయాలని కోరుతూ మళ్ళీ ఇంకొక కొత్త విషయంతో మీ ముందుంటానని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.